హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
చూడండి, yummy yummy tasty tasty cauliflower కూర రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఇది ఎలా చేసుకోవాలో అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
Welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి మీ సపోర్ట్ వల్ల. ఇవాళ అయితే డైలీ వ్లాగ్ లాగా చేస్తున్నా అండి. ఇవాళ ఈ క్యాలీఫ్లవర్ని అయితే వండుదాం అనుకుంటున్నాను. chapathi లోకి, రోటీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో క్యాలీఫ్లవర్ అయితే చూపించబోతున్నా. చూడండి, ఈ క్యాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ అయితే దీన్ని
బాగా కడిగి పెట్టుకోవాలి.
బాగా కడిగేసి బాగా చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత హాట్ వాటర్లో వేసేస్తే ఏదైనా పురుగులు అలా ఉంటే చనిపోతాయి. తర్వాత మనం curry లాగా చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. నైఫ్తో అయితే కట్ చేస్తున్నాను, ఇంత అయితే అవసరం లేదు, హాఫ్ అయితే సరిపోతుంది ఇవాళ. చాలా పెద్ద చూడండి, ఇలా హాఫ్ అయితే ఇప్పుడు చేసేస్తున్నాను. చూడండి, ఇదైతే క్లీన్ చేసేసుకొని అయితే మనము ఇప్పుడు curry అయితే చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నీట్గా అయితే కట్ చేసుకుందాము. అలానే ఒక ఆనియన్ కూడా కావాలి. ఒక ఒక టమోటో, ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి curry లోకి అయితే. ఇప్పుడైతే ఇది నీట్గా చాకుతో అయితే క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలండి. మీలో ఈ క్యాలీఫ్లవర్ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, మొత్తం కచరానే ఎక్కువ ఉంది దీంట్లో. క్యాలీఫ్లవర్ అయితే ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. నల్లగా ఉండేదంతా కోసి పడేసానండి ఇలా. చూడండి, ఇప్పుడైతే ఇది చాలా ఫ్రెష్గా ఉంది. ఇక్కడ ఒక ఆనియన్, ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టేసి చూడండి, ఇవైతే ఇప్పుడు ఉడకపెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా పదహైదు నిమిషాలు అలా ఉడకబెట్టుకుంటే దీంట్లో ఉండే ఏమైనా పురుగులు అవి ఉంటే మొత్తం అయితే క్లీన్ చేసి చూసానండి ఆల్రెడీ. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసేసి ఇక్కడ వేడి నీళ్ళు అయితే పెట్టానండి. ఇవి మరిగేటప్పుడు అయితే వేసేయాలి. ఇక్కడే పక్కనే ఉంచేసుకున్నాను. ఇలా కొద్దిసేపు మూత పెట్టారంటే త్వరగా వచ్చేస్తుంది. చూడండి, ఇంకా వాటర్ అయితే ఇలా అయ్యాయి కదా. ఆనియన్ టమోటా అయితే చిన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి.
బబులు అయితే వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అయితే వేసేద్దాం. చూడండి, పొక్కమంటున్నాయి, సౌండ్ అయితే చప్పని వచ్చేస్తుంది. మీరు కూడా ఇలానే చేస్తారా అండి? మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఇవైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. చూడండి, ఈ క్యాలీఫ్లవర్ని అయితే ఉడికించి పెట్టుకున్నా కదా, ఆల్రెడీ చల్లగా అయిందండి. ఇప్పుడైతే ఇది వడగట్టుకోవాలి. అలానే ఆనియన్, టమోటా అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చపాతీలోకి అయితే బాగుంటుందని chapathi పిండి కూడా కలిపేసానండి. మెత్తగా అయింది. ఇప్పుడైతే curry చేసుకొని chapathi చేసుకోవడమే. చూడండి, ఇలా నీళ్ళ జాలి ఉంటుంది కదా, ఇందులో అయితే మొత్తం వేసేసుకుందాము. చూడండి, ఇందులోనే హాఫ్ అయితే ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఓకే తర్వాత అయితే పెట్టేసుకోవడమే. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టేసుకుందామండి. కళాయి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇది కొద్దిగా వేడవ్వాలి కదా. చూడండి, ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యానికి అయితే మంచిదండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కాక పోపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, జీలకర్ర, ఆవాలు, అలానే ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. చిటపటా చిటపటా అంటుంటే చాలా tasty గా ఉంటుందండి ఇదైతే. అలానే కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇప్పుడైతే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్స్ కూడా వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా అయితే మగ్గుతుందండి. నేను ప్రతి వంటలో అయితే ఇలానే చేస్తాను. కొద్దిగా అంటే కొద్ది కొద్దిగా అంటే కొద్దిగా అయితే వేసేస్తున్నాను ఉప్పు. త్వరగా అయితే మగ్గుతాయండి. చూడండి, ఇప్పుడు ఇందులో టమోటో కూడా వేసి మగ్గనిద్దాము. టమోటో కూడా కొద్దిగా మెత్తబడాలి, అప్పుడైతేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిసేపు అయితే ఉంచిద్దాము. చూడండి, టమోటో అయితే మగ్గింది.
ఇప్పుడైతే ముందుగా వేడి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అండి, ఇవైతే ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇవైతే ఇందులో వేసేద్దాం. ఇందులో టేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు, కారం అన్నీ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇందులోనే సరిపడా ఉప్పు,
కారం,
అలానే పసుపు,
కారం మా ఒక స్పూన్ చాలు.
కారం. చూడండి, కారం లైట్గా కారం అయితే వేసేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇది బాగా మగ్గనివ్వాలండి. చూడండి, ఇలా మగ్గనివ్వాలి. కదిపితే మొత్తం మెత్తగా అయిపోతాయి. ఒకసారి ఇలా అనేద్దాం. చూడండి, మొత్తం క్యాలీఫ్లవర్కి అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఒకసారి అయితే కలిపేసుకొని వదిలేసేయాలి. చూడండి చూడండి కొద్దిగా కొబ్బరి పౌడర్, అలానే ముందుగా చేసి పెట్టుకున్న మసాలా అండి, ఇదైతే కొద్దిగా వేసేసుకోవాలి.
యా మసాలా, యా మసాలా.
అలానే కొద్దిగా గరం మసాలా. క్యాలీఫ్లవర్ curry అయితే రెడీ. చూడండి, ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుంటే మసాలా అంతా కలిసిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి. మీలో ఎంతమంది ఇలానే చేస్తారండి? ఒక్క కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. అంటే కొద్దిగా అయితే వేసేస్తున్నాను వాటరు. చూడండి, ఇలా అయితే మొత్తం ఒకసారి కలిపేసుకొని మొత్తం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టేలా ఇలా పెట్టేసాము. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచేసి చూడండి, క్యాలీఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే chapathi చేసుకోవడమే. chapathi చేసుకొని ఈ curry తినడమే అండి ఆలస్యం. ఇప్పుడైతే పెన్నం అయితే పెట్టేశాను. ఇప్పుడు chapathi అయితే చేసుకొని ఇలానే కాల్చుకోవడమే. ఇది మెత్తగా సాఫ్ట్గా సాఫ్ట్గా అయితే అయ్యింది. ఇప్పుడైతే మీకోసం ఒక త్రీ అయితే చేసి చూపిస్తాను. Two, three. ఇదైతే ఇలా రౌండ్గా చేసేసుకోవాలి.
మా మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అయితే ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే పొడి పిండితో ఇలా చేసుకొని ఆయిల్ రాసుకొని గనక chapathi కాల్చుకుంటే చాలా మృదువుగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఇలానే చేస్తారా అండి? chapathi అయితే చేసేసుకుందాం. ఇప్పుడైతే పొడి పిండితో చపాతీలు అయితే రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. చాలా tasty గా ఉండే chapathi cauliflower curry రెడీ. చూడండి, రౌండ్గా అయితే చేసేసుకోవాలి. పెన్నం అయితే హీట్ ఎక్కింది, ఇంకెందుకు ఆలస్యం, వేసేది. చూడండి, ఇలా మడత పెట్టి తిక్కుని చేస్తే సాఫ్ట్గా ఉంటాయి, కరకరలు ఆడేలా ఉంటాయండి. చూడండి, ఇప్పుడైతే కాల్ చేసుకున్నాము. పెన్నం అయితే ఇంకా వేడి అవ్వాలి. ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా మొత్తం నిదానంగా కాల్చుకోవాలి. చూడండి, chapathi అయితే ఇలా తిప్పి తిప్పి కాలిస్తే చాలా బాగా tasty గా ఉంటాయని మా అమ్మ అయితే చెప్తుంటుందండి ఎప్పుడు. పిండి పిండిలాగా కాల్చకు, బాగా కాల్చాలి. ఇలా తిప్పి తిప్పి కాలిస్తే పిండిలాగా ఉండదండి, కరకరలాడతాయి చపాతీస్, అలానే టేస్ట్ కూడా ఉంటాయి. చూడండి
ఏమమ్మా?
చూడండి chapathi అయితే రెడీ అయింది.
నా ఇష్టం.
ఇప్పుడైతే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.
నా ఇష్టం. నా ఇష్టం.
ఒక ప్లేట్లో chapathi అలానే curry అయితే వేసి చూడండి, tasty tasty cauliflower curry అలానే chapathi.
నా ఇష్టం.
Chapathi curry, cauliflower curry చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends.